అపార్ట్మెంట్ గ్రౌండ్ ఫ్లోర్ లో నిబంధనలకు విరుద్ధంగా అక్రమ నిర్మాణం చేపడుతుంటే ప్రశ్నించిన మా అపార్ట్మెంట్ వాసిపై బిల్డర్, అతని అనుచరులు విచక్షణారహితంగా దాడి చేశారు.
ఘటనపై బాధితుడు మలక్పేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అస్మాన్ఘడ్లోని ఎలైట్ రెసిడెన్స్లో గ్రౌండ్ ఫ్లోర్ పార్కింగ్ బిల్డర్ రౌడీలతో అపార్ట్మెంట్ వాసులను భయభ్రాంతులకు గురిచేస్తూ అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారు. దీన్ని అపార్ట్మెంట్ వాసి బ్రహ్మానంద్ ప్రశ్నించారు. దీంతో రెచ్చిపోయిన రౌడీ ముక్కలు అతడిపై దాడి చేశారు. బాధితుడు మలక్పేట పోలీసులకు ఫిర్యాదు చేశారు. బిల్డర్ చేస్తున్న అక్రమ నిర్మాణంపై కోర్టును ఆశ్రయించామని అపార్ట్మెంట్ వాసులు తెలిపారు. కోర్టు సైతం తమకు గ్రౌండ్ ఫ్లోర్ నిర్మాణం చేపట్టవద్దని ఆదేశించిందని వివరించారు. కోర్టు తీర్పును సైతం బేఖాతరు చేస్తూ బిల్డర్ రౌడీలతో తమను భయభ్రాంతులకు గురిచేస్తున్నారని తెలిపారు.
వేల పద్దెనిమిదిలో మేమందరము ఎలైట్ హిల్స్ రెసిడెన్సీ వాస్తవ్యులం అండి. ఇక్కడ మేము రెండు వేల పద్దెనిమిదిలో ఇల్లు కొనుక్కున్నాము, అపార్ట్మెంట్ కొనుక్కున్నాము. మసీఖాన్, జావేదుద్దీన్ మసీఖాన్ అనేవాడు అమ్మాడు. సో అన్నీ కూడా మేము కొనుక్కున్నాము, అన్నీ అయిపోయినాయి, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్లు వచ్చాయి, అన్నీ వచ్చాయి. ఇప్పుడు వచ్చి ఇన్నేళ్ల తర్వాత లాస్ట్ మూడేళ్ల నుంచి మాకు నరక యాతన చూపిస్తున్నాడు. పదిహేను మందికి ఉండే పార్కింగ్ ప్లేస్ ఏదైతే ఉందో ఆ ప్లేస్ని వాళ్ళు, కార్ పార్కింగ్ ప్లేస్ని వాళ్ళు కబ్జా చేసి అక్కడ ఇప్పుడు వచ్చి మేము కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నాము అని చెప్పేసి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అనేది పెట్టారు. మేము ఇదే ప్రాబ్లమ్ని మేము కోర్టుకి తీసుకెళ్ళాము. ఎందుకంటే ఏదైనా సరే లీగల్గా మనం ప్రొసీడ్ అవ్వాలి అనేసి మేము కోర్టుకి వెళ్ళాము. జిహెచ్ఎంసీ వాళ్ళు కూడా మాకు సపోర్ట్గా నిలిచి జిహెచ్ఎంసీ వాళ్ళు కూడా చూశారు, ప్లాన్ చూసి మీది కరెక్ట్ అని చెప్పేసి జిహెచ్ఎంసీ వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళది కూల్చిపడేశారు. ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ ఏదైతే ఉందో కూల్చారు. మళ్ళీ మేము జిహెచ్ఎంసీ టుగెదర్ కలిసి మేము కోర్టుకు వెళ్ళాము. కోర్టులో కూడా మాకు జస్టిస్ వచ్చింది. We are very proud that court has given an order to demolish the particular premises. మాకు మా వైపే ఉంది కోర్టు కూడా. మేము లీగల్ సిస్టమ్ని బాగా నమ్ముతున్నాము అండ్ లీగల్ సిస్టమ్ కూడా మాకు చాలా బాగా సపోర్ట్ చేసి అది అంతా అది ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ దాన్ని కొట్టిపడేయండి అనేసి వాళ్ళు వచ్చారు, కొట్టిపడేశారు, మొత్తం అంతా క్లియర్ అవుట్ చేశారు. మళ్ళీ ఇవాళ ఈ రోజున ఆరు నెలలు కామ్గా ఉండి మళ్ళీ ఈ రోజున వచ్చి మళ్ళీ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అనేది మొదలెడుతున్నారు. మేమందరం కూడా వచ్చి ఎందుకు కడుతున్నారు, ఇది ఇల్లీగల్ కదా, ఆల్రెడీ కోర్టు ఆర్డర్ వచ్చింది కదా, వద్దు కదా అని మేము వచ్చి బెదిరించిన అడిగినందుకు మమ్మల్ని అందరూ కలిసి పదిహేను మంది రౌడీల చేత మమ్మల్ని బెదిరించేసి అసలు మీరు ఇళ్లల్లోంచి బయటికి ఎలా వస్తారు అన్న గూండాయిజం అనేది చేస్తున్నారు ఇక్కడ. అంటే ఇది ముస్లిం హిందువుల పైన చేసే గూండాయిజమా లేకపోతే ఏంటో మాకు అర్థం కావట్లేదు. అసలు మమ్మల్ని ఇక్కడ నిలవనీయరట, మమ్మల్ని ఉండనీయరట, మమ్మల్ని బతకనీయరట. అండ్ మాకు ఇప్పుడు క్షణ క్షణం మాకు ఎంత భయం వేస్తుందంటే బయటికి వెళ్తే మా లైఫ్కి థ్రెటన్ అని కూడా వాళ్ళు బెదిరించి వెళ్ళారు. అంటే మా ఇప్పుడు మా మేము ఇక్కడ ఈ మీడియా ముందుగానే మేము చెప్తున్నాం, మా ఇక్కడ ఉన్న రెసిడెంట్స్ ఎవరైతే ఉన్నారో, ఎలైట్ హిల్స్ రెసిడెన్సీ వాళ్ళు ఎవరైనా ఉన్నారో వాళ్ళకి బయట ఏం జరిగినా, అపార్ట్మెంట్లో ఏం జరిగినా మొత్తం కూడాను వాళ్ళదే బాధ్యత. వాళ్ళు మమ్మల్ని థ్రెటన్ చేసి వెళ్ళారు. ఇది మేము మీడియా పరంగా మేము ఇస్తున్న వాంగ్మూలం అనుకోండి, రిక్వెస్ట్ అనుకోండి, గవర్నమెంట్ని మేము కోరే రిక్వెస్ట్ని కూడా అనుకోండి. ఇలా మమ్మల్ని వచ్చి బెదిరించి బయటికిలోకైనా వచ్చి ఎవరైనా కూడా సీసీ కెమెరాలు పెట్టచ్చా? వాళ్ళు వచ్చి మా అపార్ట్మెంట్ కింద మమ్మల్ని అబ్జర్వ్ చేయడానికి సీసీ కెమెరాలు పెట్టారు. తీయమంటే మీ కెమెరాలు మేము పగలు కొడతాం, అసలు మీరు ఇళ్లలోంచి బయటికి ఎలా వస్తారు అన్న రకంగా బెదిరించి ఇవాళ మా కింద ఉన్న మా రెసిడెంట్ మా కంపానియన్, మా ఫ్రెండ్ అనుకోండి, మా తమ్ముడు అనుకోండి, వచ్చి కొట్టేసి కింద నేలకేసి కొట్టేసి పది మంది వచ్చి కొట్టేసి మేము అడ్డుకుంటుంటే మమ్మల్ని కూడా లాగేసి మా మా మీద చేయి చేసుకొని వెళ్ళారు. అసలు ఇంత భయానక స్థితిలో ఒక హిందూ అనే వాళ్ళు అపార్ట్మెంట్లో ఎలా ఉంటారు అంటే ఈ ఏరియా నుంచి మేము వద్దాం, అసలు పోనీ మమ్మల్ని వద్దు అంటే మా మేము కట్టుకున్నాం, మేము కష్టార్జితంతో కట్టుకున్నామండి. రేపొద్దున మా పిల్లలు బయట తిరుగుతారు, వాళ్ళని ఏం చేస్తారో భయం. ఇంత కష్టార్జితంతో కొనుక్కున్నది కావాలంటే మా డబ్బులు మాకు ఇచ్చి మేము వెళ్ళిపోతాం. అంటే ఒక చోట కూడా హిందువులు నిలవనియరు, వాళ్ళని ఎక్కడ కట్టుకున్నా కూడా పంపించేస్తూనే ఉన్నారు. ఇది మాకు చాలా బాధాకరంగా ఉంది, మాకు అసలు చాలా భయంగా కూడా ఉంది. ఏ రోజు ఏ నైట్ వస్తారో. మేము రిక్వెస్ట్ చేయడానికి ఫోన్ కూడా చేసాము, హండ్రెడ్కి ఇమీడియట్గా వాళ్ళు వచ్చి తంతున్నారు అని. ముప్పయో తారీఖు వచ్చి మేము ఇక్కడ కంప్లైంట్ ఇచ్చాం, ఇలా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, కోర్టు ఆర్డర్ ఇచ్చారు, మేము ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరుగుతుందని మేము ఇక్కడికి వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఇది సివిల్ కేసు, మాకు సంబంధం లేదు అనేసి వీళ్ళు తీసుకోలేదు. దాని తర్వాత మా మా వాళ్ళని కూడా బయట పట్టుకొని కొట్టారు. అంటే ఈ రకంగా బయట తిరగకుండా మేము ఎన్ని రోజులు ఇంట్లో కూర్చోవాలి? ఇలా ఇంట్లోంచి బయటికి రాకుండా కూడా మళ్ళీ బయటకి ఎక్కడ తిరగకుండా ఎలా కానిస్తారండి? ఎప్పుడు వచ్చి ఎక్కడ ఏం చేస్తారో అని మాకు భయంగా ఉంది.